ఆ వంటలు చేసినోడు వచ్చిండు, వంటలు చేసినోడు
ఏంట్రా ఇవాళ మనం చాలా అదృష్టంగా ఉన్నది, ఒకళ్ళ మట్టి ఒకరు వస్తున్నారు, ఇంటికి వద్దన్నా కానీ రానే వస్తున్నారు పని వాళ్ళు.
ఇంటికి వచ్చేది వస్తారు మనం. ఇంతకుముందు బ్రాహ్మణులు వచ్చింది. అదే అదే పెద్ద గడ్డ పట్టుకున్నాడు.
ఇంతకు ముందేమో బ్రాహ్మణులు వచ్చారు, వేద వేదాంతాలు చెప్తామని చెప్పని
బ్రాహ్మణులు వచ్చిండ్రు, నాకు బట్టలు అన్నం పెడితే ఈయనే ఉంటా అన్నాడు.
వచ్చేద్దామని చెప్పన్నారు. ఇప్పుడేమో వంటలు చేసేవాళ్ళు వస్తున్నారా?
అవునవును సరే దేవా, నేను పిలిస్తే కానీ నువ్వు కొంచెం దూరం ఉండు.
సరే రమ్మన్నా, ఆయన రమ్మను. ఎందుకురా?
ఆయన మన సన్న లేడు, మన ఇద్దరం కలిస్తే ఆయన ఒక జబ్బ దూరం.
సరే సరే రాని రాని.
రమ్మను.
ఏమి జరిగి ఉన్నది? వెళ్ళావా లేదా?
కాగా నువ్వు పని చేస్తానికి వచ్చినావా, బెదిరిస్తానికి వచ్చినావా?
సేవక వృత్తి చేయడానికి వచ్చాను.
మరి అంత గట్టిగా మాట్లాడే అవసరమా?
నా మాట ఏకంత.
సరే, మరి మా మహారాజుకు హార్ట్ ఉన్నది, నువ్వు అట్లా మాట్లాడినాడు ఆయన పోతాడు. కొట్టుకోడు కొట్టుకోడు నువ్వు పోయినట్టు నువ్వు అంతపురం.
సరే
మహారాజా ఇదిగో ఇదనే.
మహారాజా, మీకు ఇదేమన్నా?
చల్లగా వర్ధిల్లు, చల్లగా వర్ధిల్లు. ఆహా, ఏమి ఏమి ఇతని ఆకారము అవతారము చాలా అద్భుతంగా ఉన్నది. కాబట్టి కరణయ్య, భీముని వాళ్ళ నీవో ఉన్నావు, పేరేమో చెప్పుమా. భీముని వాళ్ళ నీవో ఉన్నావా, పేరేమో చెప్పుమా. భీముని వాళ్ళ నీవో ఉన్నావో. ఆ ముచ్చటయు నాతో తెలుపుము, ఆశ్చర్యము దోచే వేగ వేగ ఆశ్చర్యం. ఏ మహానుభావ, అలనాడు పాండవ మధ్యముండైన భీమసేనుడు ఏ విధంగా ఉన్నాడో పాండురాజు కుమారుడు అలా కనిపిస్తున్నాడు ఈ అవతారం. కాబట్టి మరి నీ పేరేంటి, నీ ఊరేంటో వినిపించాలి.
సరే చెప్తున్నాను వినండి.
ఎవరు
మహారాజా, వరుణుల పేరు వంటల వల్లభుడను, వరుణుల పేరు వంటల వల్లభుడను భీమా.
ఏమి?
తలసి నన్ను మీ దగ్గర తీసే వలసిన రీతిగా వండి పెట్టదా. మహారాజా, పాండవులలో రెండో వాడైన భీమసేనుడు ఉన్నాడు కదా, ఆ మాదిరిగా ఉన్నావు. మరి నీవెవరు కావచ్చు అని నీవు అడిగావు. నేను పాండవులలో భీమసేనుడు కాదు, వంటల వలన కూడా నీ దగ్గర సేవక వృత్తి చేయడానికి వచ్చి ఉన్నవాడు నేను.
ఆ విధంగా నీ రూపము నీ అవతారము కావుడా భీమసేనుడు గడిలో పుట్టినట్టే ఉన్నాడు కాబట్టి సరే మొదలుండా ఇంతవరకు నీవో ఎవరి ఇంతవరకు నీవో ఎవరి ఇంతవరకు పన్నుగా వారల పేరు చెప్పుము పరమానందముగా వేగా. ఏ వలరుండా, ఇంతవరకు దాకా నువ్వు ఎవరెవరు ఏ రాజుల వద్ద ఉన్నావు, ఏ దేశాధీశుల కొలువు కొలిచావు, ఎక్కడ వంటలు వండావో కానీ నాతో అబద్ధం అనుకోకుండా ఉన్నది నూటగా విన్నవించాలి.
ఆ, ఆ. సరే మహారాజా, చెప్తున్నాను రండి.
ఏమిటో
ధర్మరాజు ఏంట, ధర్మరాజు ఏంట చేసి తగినట్టుగా వంట, నిర్మలమైన వంట నిర్మలమైన వంటి దొరను నేనెందు చూడలేదు. నిర్మలమైన మహారాజా, ధర్మరాజు ఇంట అంటే ఢిల్లీ హస్తినాపురి పట్టణాన్ని పరిపాలన చేసే ధర్మరాజు ఉన్నాడు కదా, ధర్మరాజు దగ్గర సేవక వృత్తి చేశారు.
ఏమని? అవును,
వాళ్ళు లక్క ఇంటిలో వాళ్ళను తోలి ఆ లక్క ఇంటికి వాళ్ళకు అగ్ని తగలబెట్టిన తర్వాత వాళ్ళందరూ చనిపోయారు.
చనిపోయారు.
మీ పేరు కీర్తి విని మీ దగ్గరికి వచ్చాము మేము,
శభాష్.
సేవక వృత్తి చేస్తానని.
అవును కరుణయ్య, నీవు ఇంతవరకు దాకా అట్టి పాండవులో పెద్దవాడైన ధర్మరాజు వారి వద్ద కొలువు కొలిచావు, వారికి ఎంతో మందికి వంటలు వండి పెట్టావు కాబట్టి ఇప్పుడు వారు లేరు కావున ఇప్పుడు మా ఇంటికి వచ్చావు, నీవు మా నగరానికి వచ్చావు కాబట్టి ఏ వరుణా ఉండు మా ఇంట నీవు వండి పెట్టుకుంటా, ఉండు మా ఇంట నీవు వండి పెట్టుకుంటా, ఉండు మా ఇంట నీవు తిండు బాగువలేనున్నావు నీకు జీతమెంతనయ్యా వేగా వేగా జీతమెంత. సరే వల్లరుండా, నువ్వు మా ఇంట్లో ఉండవలసిన వాడివే కాబట్టి మాకు సైనికులు చాలా మంది ఉన్నారు కాబట్టి సైన్యం, ఆ సైన్యానికి వంట వండగలిగను.
మహారాజ్, అవును.
అతిథులు, అభ్యాగతులు, బ్రాహ్మణులు, వేద ముహూర్తులైన వాళ్ళు చాలా మంది ఉంటారు కావున వారందరికీ వంట వండటానికి నువ్వు ఉండవలసిందే. కానీ నిన్ను చూడబోతే తిండి పోతులాగా ఉన్నావు నీవు. మరి నీకు జీతం ఎంత?
అవునా మహారాజ్, చెప్తున్నాను. సీతవరలయ్యా, సీతవరలయ్యా, నిత్య భోజనమే తాను కలిసి నన్ను మీ దగ్గర తీసిన వలసిన రీతిగా వండి పెట్టదను. మహారాజా, జీతం వద్దు, భత్యం వద్దు, కలిసి నన్ను మీ దగ్గర తీసిన మీకు ఎలాంటి వంట కావాలన్నా వంట పక్నంలో చేసేవాడను.
శభాష్.
అదే కాదు, ఏక సంవత్సరం ఉంటాను.
ఏమి ఒక సంవత్సరమే?
అవును, నేను ఎప్పుడు వచ్చానో అదే గడియకు వెళ్తాను. నా సేవక వృత్తి నచ్చి వలన ఇంకో సంవత్సరం ఉండమంటే ఉండేవాడను కాదు నేను ఇక.
ఒక సంవత్సరం ఉండవు అన్నమాట.
అవును
నీ పనులు మెచ్చి ఇంకా సంవత్సరమో 2 సంవత్సరాలు ఉండవని చెప్పంటే ఉండవు.
అవును, 10 పూట్ల వంట ఒక్క పూటకు దించుతాను.
అబ్బా
1,00,000 మందికి వండిస్తాను. ఎవరు రాకపోతే నేనే తింటాను.
అన్న నువ్వు జరిగి
సంతోషం సంతోషం.
ఏమిట్రా?
అట్లా అట్లా కొంచెం కొంచెం అట్లా మీ ఇద్దరు మాట్లాడుకోవద్దు కొంచెం.
సరే,
మహారాజా, వీని మనం ఉంచుకోవద్దు పనికి.
ఏమి ఎందుకని?
వీనికి జీతం అంటే ఇద్దాం, కానీ వాడు తిండి తింటాడు.
జీతం వద్దు మాకంటున్నాడు.
ఈడ గౌన్లో కడుపు చల్లగా ఉండే వాళ్ళు ఇంటికి తవిడ బియ్యం ఇస్తారు. వీడు తినే తిండికి ఆ బియ్యం వస్తే ఇంకా మనం మళ్ళీ కొనుక్కొచ్చుకోవాలి.
అది కాదురా, నాకు జీతం వద్దు బట్ట వద్దు, తినడానికి అన్నం పెడితే చాలు, కట్టుకున్న వస్త్రం చాలు అని చెప్పుంటున్నారు.
ఏమి జరిగేది?
వాడు సంవత్సరం ఉన్నాక మన దగ్గరే ఉండేది. వాడు చూసిన బట్టలే కావాలంట, బట్టలు బట్టలు బట్టలు.
ఏ బట్టలే కావాలి, బట్ట పొట్ట ఇవి రెండు అయితేనే ఉంటారు.
బట్టలు
సపోజ్ కూర మంచిగా లేదు అన్నావు అనుకో, దాన్ని బట్టి కొడతాను నిన్ను, నువ్వు వస్తావు.
సరేరా, అతనికి ఇష్టం వచ్చినట్టే వండనివ్వు, మనకేం తక్కువ నాదిరా. అష్టౌశౌర్యములు, భోగభాగ్యములు, ధనకనక వస్తు వాహనములు, వెండి బంగారం తక్కువ ఉందా?
అవును, ఏ ఇంటి బంగారం ఉంటే మనం బాగా పడతాను.
సరే సరే. ఏ వలనుండా, నీ యొక్క ఆలోచన చాలా గొప్పగా ఉన్నది.
అవును
నాకు జీతం వద్దు భర్త వద్దు అని చెప్పన్నావు కాబట్టి సరే, నువ్వు ఎన్నాళ్ళుంటావో నీ ఇష్టం వచ్చిన రోజు మా ఇంట్లో ఉండవచ్చును, నీకు ఇదే సెలవు.
మహారాజా, నేను ఉంటాను కానీ కొన్ని షరతులు ఉన్నాయి, చెప్తున్నాను వినండి.
ఏమిటో ఏంటో?
నేను వంట చేసే సమిధలు అంటే కట్టెలు ఉంటాయి కదా, అవి ఒక బండికి ఒకటే మొద్దు రావాలి.
అవునవును. అబ్బో అంత పెద్దది.
ఒక మొద్దు వచ్చిన తర్వాత దాని గొడ్డలతో కొట్టవద్దు, ఏమి చేయవద్దు. నా మోకాలు పై పట్టి విరుస్తాను దాన్ని.
ఎంత లావు మొద్దైనా అంత బలవంతుడే మనకుంటే.
అవును.
అంతే వీడు మనకంతే కాదు. ఎవరైనా మనుషులు చదువుకుంటారు కానీ ఈ రాక్షసులు చదువుకుంటారే.
కాదురా, ఉండనీరా, బలవంతుడు ఉంటే మన రాజ్యానికి ఎంతో మేలు.
మొన్న మొన్న ఇంకో 3 నెలల ముందద్దు కదా వినాయకుని కట్టేసి.
మళ్ళీ అదే కాకుండా మహారాజా, నేను ఉండే గృహము
ఆహా. ఏమి? ఆహా.
కారు చీకటిగా ఉండాలి, చిమ్మర చీకటిగా ఉండాలి.
చిమ్మ చీకటి, లైట్లు వీట్లు ఏమొద్దా?
ఏది వద్దు, ఎందుకంటే నేను ఉన్నట్టు ఎవరికి తెలియవద్దు.
ఆహా.
అదే కాకుండా నా దగ్గర ముగ్గురు మంత్రులు సేవక వృత్తి చేయాలి.
ఆ. ఆ, ఆ.
మీ పైకి యుద్ధానికి వస్తే
నేను
ఆ.
మీరు మొదటి మంత్రికి చెప్పాలి, వాడొచ్చి రెండో మంత్రికి చెప్పాలి, మూడో మంత్రి వీడు నా దగ్గర ఉండాలి.
ఆహా. దర్వాజానే.
అవును, వీడు నా దగ్గరికి రాగా ఎలా రావాలంటే ధ్వనులు చేసుకుంటూ రావాలి.
కాదే,
అరుపు అరుచుకుంటా
ధ్వనులు చేసుకుంటూ వస్తేనే వీడు ప్రాణంతో ఉంటాడు.
అరుచుకుంటూ రావాలి.
లేనిచో వీడు విరుస్తాను, పోయిలో పెడతాను.
నేను అందుకే ఉంటా అంటున్నాను.
నువ్వు మాట్లాడకుండా పోవద్దురా మాట.
వాడు ఉంటే నేను ఉండా, నేనుంటే వాడు ఉంచుకో.
ఏ
ఇక
మొదటి మంత్రమే నువ్వు ఉండాలిరా, నువ్వు పోతావా?
కాదు, నేనే వాళ్ళ దగ్గర పోనాను, ఇంక వేరే మంత్రులు వాళ్ళు పోతే పోతుందా?
వాళ్ళు వేరే ఉంటారులే కానీ సరే, నువ్వు మొదటి మంత్రి కాబట్టి నువ్వు వెళ్తేప్పుడు జాగ్రత్తగా వెళ్ళు.
సపోర్ట్ చేసుకుంటా.
అరుచుకుంటా అరుచుకుంటా పెట్టు పెట్టు
నాకు
నా పిల్లలు కావాలి, నా పిల్లలు పట్టుకొని రావాలి.
నీ పిల్లల
నా పిల్లలు
డప్పులు డోలు, ఆ డోలు డోలు.
డప్పులు డప్పులు రేపు పొద్దున
మళ్ళీ అదే కాకుండా మహారాజా, మీ పైకి ఎంతమంది యుద్ధానికి వచ్చినా మీరు వెళ్ళడం అవసరం లేదు.
అవును,
నేను ఒక్కనే వెళ్ళి మళ్ళీ యుద్ధం చేస్తూ వస్తాను వాళ్ళ పైకి.
అంతటి వాడే మరి అసంటోడే.
వాడు వాళ్ళని చంపుతాడో నేను చంపుతాడు.
కనకూడదు. సరే, ఆ విధంగానే వేల మంది సైనికులు ఉన్నదొక్కటే, నువ్వు ఒక్కడివి నా దగ్గర ఉన్నదొక్కటి.
అవునా స్వామి?
సంతోషమే.
అలాగే ఉంటా, ఎప్పుడు హరిని తలుచుకుంటా. అలాగే ఉంటా, ఎప్పుడు హరిని తలుచుకుంటా. మేలుగా రాగం పేద పురుషుల చిత్తమందు నమ్మి. ఆ మేలుగా రాగం. మహారాజా, మీరు ఉండమని ఆజ్ఞాపించారు కదా, నేను ఉంటాను.
ఏమది? సరే,
నేను చెప్పిన షరతులు గుర్తు పెట్టుకోండి.
పర్వాలేదయ్యా.
అది కాకుండా మీరు వచ్చిన కానీ మిమ్మల్ని వినడమే, విరవడమే.
లేవా? ఇగో అదే ఈ యొక్క చిన్న సంతకం పెట్టి, ఎందుకంటే వీడిని ఉంచుకుంటున్నావు ఇక వీడు ఖచ్చితంగా ఏదో ఒక రోజు నన్ను
ఇస్తాడ ఎందుకు?
ఏ వీరంటున్నావేమిట్రా? ఎవరిని?
ఆహా, కాదు, వాడి మాట అలాగా, వాడు అట్నే అంటాడు.
ఆహా,
మాట ఒకసారి
గట్ల గట్ల ఎవరైనా మహారాజు కూడా అంట అప్పుడప్పుడు.
ఎవరైనా అంటాడు.
అయితే వీడు ఎట్లాగో నేను ఎప్పుడైనా సపోర్ట్ చేయకుండా పోతే నన్ను ఇడిచి కోయిల పెడతాడు, నేను చస్తా. నా పిల్లానికి పింఛను ఇప్పియాలి, నా చిన్న కొడుకు పింఛను ఇప్పియాలి.
నువ్వు ఉన్నావు కదరా, ఉన్నావు కదరా,
ఇక ఉండా, నువ్వు ఉంటావు కాబట్టి నేను ఉండా ఇక.
నీకెందుకు అంత భయము? ముందు జాగ్రత్త పడి నిష్కారణంగా నువ్వు ఉండగానే సత్యనామంత సమానమా?
కాదు ఇప్పటి అంటే నేను ఉండంగా పింఛను వస్తుందో చూసుకొని నేను పోతా. వాడు సంవత్సరం ఉంటాడట, సంవత్సరంలో ఏ ఒక్క రోజులో నేను మర్చిపోనా?
మరి నువ్వు అత్యంత పోతావా? తప్పు చేసుకుంటూ పోరాదు.
అదే ఆ సప్పుడు మర్చిపోతే నేను పోతా.
తప్పు చేసుకుంటూ పోవాలి.
నేను చిన్న సంతకం పెట్టు.
ఎందుకు సంతకం కాదు, నువ్వే నువ్వే సాగు కోరుకుంటావురా?
మరి వాడు రాక్షసుడు ఇంట్లో పెట్టినాక సావే మరి ఇక.
సరే మహారాజా, ఉంటున్నా.
ఏమది చల్లగా వర్ధిల్లుము.
సరే.
ఏయ్, ఇతనికి వంట రూమ్ చూపెట్టు, వంట గది, వంటశాల,
చిత్తం.
సరేనా?
వెనుక వెనుక ఉన్నాయి పద.
సరే.
అక్కడ కట్టెలు, బాణాలు ఏర్పాటు.
సరే సరే అని.
శ్రీలక్ష్మిలోల భక్త పాల కరుణాలవాల కరుణాలవాల కడతెచ్చవేళ శ్రీలక్ష్మిలోల భక్త పాల. ఆది దేవుడవో నీవే, అఖిల లోక రక్షకుడవే, అనంతుడవు నీవే, అనంతుడ.